మంట అజూరా, hello, hi hi, welcome to our channel. మొన్న పట్టు శారీస్ చూపించాను కదా, వాటివి వర్క్ బ్లౌజెస్ ఈరోజు చూపిస్తున్నాను.
ఇవి పెళ్లి పట్టు శారీస్ మీదివి. ఈ బ్లౌజెస్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటి వర్క్ చేయించుకోవడానికి మీకు ఐడియా ఉంటుందని ఈ బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ది ఇట్లా హ్యాండ్స్కి మొత్తం ఇట్లా హెవీ హెవీ వర్క్ వచ్చింది. ఇది చాలా బాగుంది. ఇప్పుడు నా దగ్గర ఒక ఫైవ్ బ్లౌజెస్ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి అవి ఒక తర్వాత ఒకటి చూపిస్తాను చూడండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు ఉన్న బ్లౌజ్ పీసులు అనమాట. ఇవి చూస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, మీరు కూడా వర్క్ చేయించుకోవడానికి. సో ఇప్పుడు వచ్చేది మనకు మా పెళ్ళిళ్ళ సీజను, పండుగల సీజన్ అన్నీ ఉంటాయి కదా, కాబట్టి ఇవి చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుందని నేను బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఇది ఒక మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది ఫుల్ హెవీ హెవీ బ్లౌజ్ అనమాట, పెళ్లి కూతురుది. ఇది మొత్తం ఇట్లా జర్దోజీ వర్క్, ఇట్లా జర్దోజీ వర్క్, తర్వాత పర్ల్ వర్క్ వచ్చి ఇట్లా ఉంది. ఇట్లా మధ్యలో పికాక్స్ వచ్చి వచ్చిరనమాట డిజైను. ఇది స్టోన్ వర్క్ కూడా ఉంది. చాలా బాగుంది బ్లౌజ్. హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీగా వచ్చింది వర్క్. ఇట్లా three by fourth hands full heavy, కింద కట్ వర్క్ వచ్చి వచ్చిందనమాట, ఎంచుకోరనమాట కస్టమర్. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ ఫ్రంట్ ఇట్లా, ఫ్రంట్ ఏమో ఇలా వచ్చింది వన్ సైడ్. ఇది బ్లౌజ్. దీని టాజిల్స్ కూడా వీళ్ళు సపరేట్గా తెప్పించుకున్నారు. టాజిల్స్ కూడా చూపిస్తాయి చూడండి. ఇవి టాజిల్స్, టాజిల్స్ కూడా బాగున్నాయి. ఇవి ఒక ఇక్కడ పేరు వచ్చేసి వన్ ఫిఫ్టీయా ఏమో పడిందంట.
డబుల్ ఫోర్ చెప్తాను, వన్ ఫిఫ్టీ పడింది అని మాట్లాడి.
ఇవి టాజిల్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని తెచ్చుకోండి. టాజిల్స్ కూడా. ఇది అనమాట ఒక బ్లౌజు. ఇది పెళ్లి బ్లౌజు. ఇప్పుడు నెక్స్ట్ చూపించే బ్లౌజ్ చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. Green colour blouse. ఇది తలంబ్రాల చీర అంటాం కదా అది. ఇది పింక్, అది పక్కకు పెట్టేస్తాం. ఇది గ్రీన్ బ్లౌజ్. ఇది కూడా హెవీగా వేయించుకున్నారు అనమాట. తలంబ్రాల చీర అంటాం కదా అది. ఈ వర్క్ కూడా అసలు చాలా బాగుంది. ఇట్లా కట్ వర్క్ లాగా లీఫ్ డిజైన్ వచ్చి వచ్చింది. మంద అజూరా గారు హలో అండి, hi, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.
షేర్.
అలాగే షేర్ కూడా చేసుకోండి. వర్క్ నచ్చినట్లయితే మీకు షేర్ చేసుకోండి. షేర్ చేసి పెట్టుకున్నారనుకో మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది లీఫ్ వర్క్ లాగా, ఇది కూడా జర్దోజీ పర్ల్ వర్క్, ఇది కర్దానా వర్క్ వచ్చిందనమాట. ఇది ఇట్లా గ్రీన్ మీద గోల్డ్ అండ్ పర్ల్ వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని శారీ కూడా నా దగ్గర ఉంది అనుకుంటా, ఒకసారి చూస్తా. ఓకే, శారీ కూడా చూపిస్తా ఒకసారి, మీకు ఐడియా ఉంటుంది. ఇది శారీ, ఈ శారీ మీద ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ. ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ గ్రీన్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో, బార్డర్ కూడా ఇదే కలర్ వచ్చింది అనమాట. బార్డర్ కలరే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకురు. ఇది కూడా తలంబ్రాల చీర. ఇది చాలా అంటే చాలా బాగుంది. వర్క్ కూడా చాలా హెవీగా వేయించుకున్నారు. ఇదని వర్క్ ఒకసారి మొత్తం చూపిస్తా వర్క్ చూడండి. మీకు నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఈ శారీ అనమాట. ఇది అనమాట బ్లౌజ్, ఇది వర్క్. ఇవి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా లీఫ్ డిజైన్ వేయించుకున్నారు. ఇట్లా లీఫ్ డిజైన్తోనే వర్క్ మనకు బ్లౌజ్ మొత్తం ఎలా వచ్చిందో అలానే వచ్చింది. నెక్కి ఎలా వచ్చింది హ్యాండ్స్ కూడా సేమ్ అదే డిజైన్, ఇట్లా కర్దానా బీడ్స్తోని, తర్వాత థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ లేదు, జర్దోసి కర్దానా పర్ల్ వర్క్. బ్లౌజ్ మొత్తం కర్దానా వర్క్ జర్దోసినే మొత్తం. ఇది కూడా చాలా హెవీ బ్లౌజ్. దీని టాజిల్స్ కూడా ఇవి వర్క్ బ్లౌజెస్కి అన్నీ కూడా క్లాత్ పెడితే క్లాత్ వద్దని ఇట్లా టాజిల్స్ తెచ్చుకున్నారు. ఇవి ఇవన్నమాట టాజిల్స్ ఇట్లా తెచ్చుకున్నారు సపరేట్గా. ఇవి అన్నీ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, అందుకే నేను కరెక్ట్ ప్రైస్ చెప్పట్లేను, నేను అడగలేదనమాట. కొన్నిటికి ప్రైస్ ఉంది, కొన్నిటికి లేదు, అందుకే చెప్తున్నా, క్లియర్గా చెప్పట్లేను. ఇవి టాజిల్స్. ఇది ఒక బ్లౌజ్. ఇది ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా వచ్చింది. ఫ్రంట్ కూడా సేమ్ అదే లీఫ్ డిజైన్, కర్దానా జర్దోసి వర్క్, గ్రీన్ కలర్ బ్లౌజు. ఇది కూడా చాలా బాగుంది. ఈ సారీకి ఈ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ ఒక మంచి, ఇది కూడా ఫుల్ వర్క్, సూపర్ అంటే సూపర్ డిజైన్, చాలా బాగుంది. ఇది మెరూన్ కలర్ బ్లౌజు పెళ్లి చీరల్లో కంపల్సరీ ఉండే కలర్స్ ఇవి, green and maroon. Maroon green లేనిది అసలు పెళ్లి బ్లౌజ్లే ఉండవు అనుకుంటా. ఇది మెరూన్ కలర్ బ్లౌజ్ మీద స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్, జర్దోసి, కర్దానా అన్ని మిక్స్డ్ వర్క్ ఉంది. షైనింగ్ అంటే షైనింగ్ అయితే సూపర్ ఉంది అసలు. ఇది బ్లౌజ్. నెక్ నెక్ పార్ట్ వచ్చి ఇట్లా ఇట్లా వచ్చింది. రౌండ్ నెక్, రౌండ్ నెక్కి ఇట్లా వర్క్, కట్ వర్క్ లాగా చిన్న కట్ వర్క్ వచ్చింది అనమాట. ఇట్లా నెక్ మొత్తం ఇదే డిజైను. సీరత్ హలో, హలో అండి, హాయ్. ఇది మీరు వర్క్ బ్లౌజ్లో ఎలా ఉన్నాయో నాకు కమెంట్ చేయండి. బ్లౌజులు నచ్చితే మీకు ఒకవేళ బ్లౌజులు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెడితే మీరు వేయించుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇది కూడా ఇట్లా బ్లౌజ్కి హ్యాండ్ వచ్చేసి ఇట్లా హెవీ వర్క్ వచ్చింది అసలు, హెవీగా ఇట్లా ఫుల్ వర్క్ ఉంది. ఇది బాగుంది, చాలా బాగుంది. ఇది వైజ్ కూడా ఇట్లా దగ్గర చూపిస్తున్నాయి చూడండి. ఇది వర్క్. నైట్ రిసెప్షన్లకి, నైట్ పార్టీస్కి అయితే ఈ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం మనమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటాం అనుకుంటా. అంత బాగుంది, అంత షైనింగ్ ఉంది బ్లౌజు, చాలా బాగుంది ఇది. ఇది హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మనకి మామూలుగా వెనుక బ్యాక్ ఎలా ఉందో అలానే ఫ్రంట్ పార్ట్ కూడా ఇంతవరకు వచ్చింది. దీనికి కూడా టాజిల్స్ సపరేట్గా తెచ్చుకున్నారు, గోల్డ్ కలర్ టాజిల్స్ తెచ్చుకున్నారు. ఇది ఇట్లా టాజిల్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట టాజిల్స్. ఇది ఒకసారి, ఇది ఒక బ్లౌజ్. ఫస్ట్ చూపించాను కదా మీకు బ్లౌజు పింక్ది, దీని శారీ కూడా చూపిస్తాను. ఇది శారీ, ఈ శారీది అనమాట. ఈ బ్లౌజు బ్లౌజ్ చూపిస్తా. ఈ బ్లౌజ్, ఇది శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది ఈ సైడ్ బ్లౌజ్ ఇది. నెక్స్ట్ నేను ఒకటి వింటేజ్ శారీ అని చెప్పిన, మీకు గుర్తుకుందో గుర్తుకులేదో ఒకసారి మళ్ళీ ఒకసారి కావాలంటే మన వీడియో చూడండి, గుర్తుంటుంది. ఆ వింటేజ్ శారీ మీద బ్లౌజ్ కూడా వింటేజ్ శారీ బాగుందని చెప్పిన కదా, ఇప్పుడు ఆ వింటేజ్ శారీ బ్లౌజ్ చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఆ వింటేజ్ శారీ మీద బ్లౌజ్. ఈ బ్లౌజ్ చూడండి, డిజైన్ అదిరిపోయింది అసలు. శారీ తగ్గట్టే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ నా దగ్గర శారీ లేదు, తీసుకెళ్ళిరనమాట. అంటే కొన్ని అయి అయిపోయినవి అయిపోయినట్టే పంపించేసిన, మన దగ్గర ఎందుకు పెళ్ళివి కదా, మళ్ళీ ఏమైనా కొంచెం ఖరాబ్ అవుతాయి అనేసి తీసుకెళ్ళి వాళ్ళు ఇంట్లో పెట్టుకురు. ఫాల్స్ అవి అయిపోగానే ఇది చూడండి బ్లౌజ్. ఇది ఈ బ్లౌజ్ కూడా thread work plus zardozi work, stone stone work కూడా ఉంది.
అల్లు అర్జున్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు.
ఇది కూడా round neck cut work design మొత్తం. చూడండి, డీప్ రౌండ్ అనమాట ఇది. ఇది ఒక model, leaf leaf cut work లాగా ఇట్లా వచ్చింది. ఈ బ్లౌజ్కి అక్కడక్కడ ఇట్లా బూటీస్ ఇచ్చిరనమాట, మగ్గం వర్క్ బూటీసే. ఇది స్టోన్, ఇది కూడా చాలా షైనింగ్గా ఉంది. స్టోన్స్ మధ్యలో ఇస్తే మనకు వర్క్ బ్లౌజ్ అనేది షైనింగ్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రం సింపుల్గా ఓన్లీ బార్డర్ డిజైనే వేయించుకురనమాట. మనకి నెక్ డిజైన్ ఎలా ఉందో అదే హ్యాండ్స్ కింద బార్డర్ లాగా స్టిచ్ చేయించుకున్నారు. ఇది మనకు శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే ఇట్లా వర్క్ చేయించుకున్నారు. ఈడ బ్లౌజ్కి మనకి అక్కడక్కడ బ్యాక్ పార్ట్లు వచ్చినాయి కదా ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్, అవే చిన్న ఫ్లవర్స్ బ్లౌజ్కి కూడా హ్యాండ్కి అక్కడక్కడ బూటీస్ లాగా వేయించుకొని ఈ బార్డరు కింద స్టిచ్ చేయించుకున్నారు అనమాట హ్యాండ్స్కి. ఇది కూడా చాలా బాగుంది, సింపుల్గా సూపర్గా ఉంది ఈ బ్లౌజ్ అయితే. ఫ్రంట్ నెక్ ఇలా సేమ్ ఫ్రంట్ బ్యాక్ అంతా ఒకేలాగుంది work. Round neck deep deep round అనమాట ఇది. ఇది చూడండి మీకు చూపిస్తా, ఇట్లా డీప్ రౌండ్ వచ్చేసింది. డీప్ రౌండ్ బ్రాడ్గా, రౌండ్ నెక్ బ్రాడ్గా ఉంటుంది. దీనికి కూడా టాజిల్స్ ఇవి.
అనమాట టాజిల్స్. ఇది వింటేజ్ శారీ మీద ఇది. ఈ బ్లౌజ్ సింపుల్గా సూపర్గా ఉంది. ఇంకొకటి ఇప్పుడు ట్రెండింగ్ బ్లౌజు, నెట్ వేసి స్టిచ్ చేస్తాం కదా అలా ఉంటుంది. ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. అది లైట్ మస్టర్డ్ ఎల్లో కలర్కి వచ్చి ఉంది బార్డరు. ఆ బ్లౌజ్ కూడా చూపిస్తా. ఈ బ్లౌజెస్ డిజైన్స్ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుంటుంది మీకు. స్క్రీన్ కొంచెం డీప్గా చూపించమంటే చూపిస్తాను, ఇంకా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా. ఇది కూడా థ్రెడ్ వర్క్, పల్ వర్క్, తర్వాత స్టోన్స్ వచ్చి జర్దోజీ, అన్నీ మిక్స్ అండ్ మిక్స్డ్ కాంబినేషన్లో ఉంది వర్క్. ఇక్కడ కుందన్స్ కూడా యాడ్ చేసిర్రు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లౌజ్ ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా చూడండి. లైవ్ చూస్తున్న వారందరికీ హాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చ కమెంట్ చేయండి ఎలా ఉన్నాయో బ్లౌజెస్ అని. ఇది ఇంకొక బ్లౌజ్. ఇది మిడిల్లో ఇట్లా నెట్ వచ్చి ఇట్లా గ్యాప్ బార్డర్ ఉంటుంది కదా, గ్యాప్ లాగా వర్క్, గ్యాప్ వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ అన్నమాట. అది ఇట్లా వచ్చింది. ఇది కూడా జర్దోజీ వర్క్, పల్ వర్క్, పల్ వచ్చేసి ఇది వేరే కలర్ పల్, శారీ కలర్ వేయించారు, స్టోన్ వర్క్ ఉంది. ఇది కూడా రౌండ్ నెక్. ఇది శారీ మొత్తం బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంది. ఇట్లా అక్కడక్కడ ఇట్లా బూటీస్ లాగా ఇచ్చారు అనమాట బ్లౌజ్ మొత్తానికి. హ్యాండ్స్ హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేసుకురు. ఇక్కడ నెట్ వేసి హ్యాండ్ డిజైన్ చేసుకురు అనమాట. ఇక్కడ చూడండి ఇట్లా ఇక్కడ పైన వర్క్, తర్వాత ఇక్కడ కింది సైడ్ కూడా వర్క్ వచ్చింది. మిడిల్లో ఇట్లా నెట్ వేయించుకున్నారు.
ఇప్పుడు ఇది ట్రెండింగ్ కదా, మీకు కూడా ఇట్లా నచ్చితే ఇట్లా చేయించుకోండి, చాలా బాగుంటుంది వేర్ చేస్తే. హ్యాండ్స్కి ఇలా ఇప్పుడు నెక్కి మనము నెక్కి కూడా ఇట్లా వేయించుకున్నారు కదా, గ్యాప్ వచ్చి వర్క్, అలాగే హ్యాండ్స్కి కూడా అదేవిధంగా ఇట్లా చేసిర్రు అనమాట. ఇది కూడా చాలా బాగుంది, నీట్గా అండ్ సింపుల్గా ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా ఫ్రంట్ సైడ్ నెట్ లేకుండా ఓన్లీ మనకి ఇక్కడ గ్యాప్ దగ్గర అక్కడ నెట్ వేసిర్రు కదా, ఇక్కడ క్లాత్ ఏ ఉంచిర్రు కదా ఫ్రంట్ సైడ్ కాబట్టి ఇట్లా క్లాత్ ఉంచి వర్క్ వేసిర్రు అనమాట. గ్యాప్ ఉంచి అంతే, గ్యాప్ ఉంచిర్రు కానీ నెట్ ఏమి వేయకుండా ఇలా మనకు పట్టు క్లాత్తోనే పట్టు క్లాత్ మీదనే వర్క్ వేసిర్రు. ఇది కూడా రౌండ్ నెక్కే. దీని టాజిల్స్ కూడా రెడీమేడ్ టాజిల్సే ఇవి. సో ఇవన్నమాట ఇప్పుడు వర్క్ బ్లౌజులు అన్నీ నా దగ్గర ఉన్నవి, పెళ్లి పట్టు చీరల బ్లౌజులు ఫైవ్ బ్లౌజెస్. ఇందులో ఏ బ్లౌజ్ మీకు నచ్చిందో చెప్పండి. ఇప్పుడు అన్నీ ఒకసారి ఇట్లా పెడతా చూడండి మళ్ళీ. ఇదొకటి హెవీ బ్లౌజెస్ అంటే రెండు బ్లౌజెస్ ఉన్నాయి ఫుల్. అవి పెళ్ళి పెళ్ళి శారీస్వి, అంటే తలంబ్రాల చీర అంటారు కదా ఒకటి తలంబ్రాల చీర, ఇంకొక చీర ఏమో అంటారు, నాకు ఐడియా లేదు. ఇవి రెండు శారీస్ అవన్నమాట. హెవీగా ఉన్న బ్లౌజెస్ రెండు. ఇదొకటి హెవీ బ్లౌజ్, ఇదొకటి తలంబ్రాల చీర. ఇవి రెండు హెవీ బ్లౌజెస్. ఇంకా అన్నీ సింపుల్గా. ఇది కూడా ఇది రిసెప్షన్ బ్లౌజ్ అనుకుంటా, ఇది రిసెప్షన్ బ్లౌజే కాబట్టి ఇవి స్టోన్స్తో వర్క్ చేయించుకున్నారు కదా, ఇది రిసెప్షన్ది నైట్ ఫంక్షన్కి. ఇందులో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో చెప్పండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. ఇవి అన్నమాట పెళ్ళివి బ్లౌజెస్ అన్నీ, వర్క్ బ్లౌజెస్, ఫైవ్ బ్లౌజెస్.
నేను వీడియో కూడా తీశాను కదా పెళ్లి శారీస్, అందులో కూడా ఈ శారీస్ శారీస్ ఉంటాయి. వింటేజ్ శారీ అని చెప్పిన కదా, ఆ శారీ బ్లౌజ్ ఇది. ఆ శారీ చూడకపోతే ఒకసారి మన వీడియో వెళ్ళి చూడండి, వీడియోలలో లైవ్ వీడియోస్లలో ఉంటుంది. ఆ వీడియోలోని శారీ, ఆ శారీది బ్లౌజ్ అనమాట. శారీ వచ్చి ఈ ఆరెంజ్ కలర్ ఉంది కదా అది, దాని బ్లౌజ్ ఇది. వింటేజ్ లుక్ శారీ ఇది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. వీటి మీద అన్ని శారీస్ నేను ఆల్రెడీ చూపించిన, కాకపోతే ఇప్పుడు నా దగ్గర శారీస్ లేవు. ఇప్పుడు ఉన్న శారీస్ ఈ రెండు కదా, ఈ రెండు శారీస్వి ఈ శారీస్ ప్లస్ బ్లౌజెస్ ఇవి అనమాట. ఇదే శారీ, దీని బ్లౌజ్ ఇది green blouse, full heavy blouse. ఇది బ్లౌజ్, ఇది ఇది శారీ, ఇది blouse, contrast blouse. Cream colour శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్. ఇది sky blue and pink colour sari, పట్టు శారీ. దీని బ్లౌజ్ ఇది pink and blue peacock design వచ్చి ఇది కూడా చాలా హెవీగా ఉంది. ఇది కూడా చాలా హెవీ వర్క్. ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఇట్లా మధ్య మధ్యలో పికాక్స్ వచ్చి వర్క్ చాలా నీట్గా, ఫుల్ బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ ఉంది వర్క్ మొత్తం. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ ఇచ్చి కింద ఇట్లా ఇంకా అక్కడక్కడ పికాక్స్ వచ్చి అక్కడక్కడ ఇట్లా పింఛం పింఛం లాగా నెమలి పింఛం ఉంటుంది కదా, అట్లా వచ్చి వర్క్ వచ్చింది.
బాగా షేక్ అవుతుంది.
ఇది ఇది రిసెప్షన్ బ్లౌజ్ ఇది. సో ఇవండి బ్లౌజెస్ అన్నీ. బ్లౌజెస్ వర్క్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవన్నీ work blouses. Thank you for watching.
దగ్గరికి దగ్గరికి దూరం తీసి
ఇంత చాలా
ఇంకా దూరం.
ఒక్కొక్క బ్లౌజ్, అన్ని బ్లౌజులు బాగున్నాయి. ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్క మోడలు, అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. అన్ని శారీస్ మీదకి అన్ని బ్లౌజెస్ సింపుల్ సింపుల్గా అంటే సింపుల్గా ఏం లేవు. ఒక రెండు బ్లౌజ్, ఇది ఒక్కటే అనుకుంటా సింపుల్గా ఉంది వింటేజ్ దాని మీది. అన్నీ చాలా హెవీగానే ఉన్నాయి. ఇది కూడా ఓన్లీ నెక్కే వచ్చింది అంతే. వర్క్ వర్క్ నెక్కే ఉన్నా కూడా హెవీగానే ఉంది. కానీ దీని లుక్ వింటేజ్ లుక్ వింటేజే, కానీ హ్యాండ్స్కి ఒక్కటే వర్క్ లేకుండా ప్లెయిన్ పెట్టించుకోరు అనమాట. అంటే మనకు ఈ శారీలో వచ్చిన బార్డర్ ఉంటుంది కదా బ్లౌజ్కి, ఆ బార్డర్ పెట్టించుకొని కింద వర్క్ నెక్కు మనకి ఏ వర్క్ ఉందో ఆ వర్క్ వేయించుకోరు. ఇవండి పెళ్లి బ్లౌజులన్నీ. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. బ్లౌజులు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి.
షేర్
బ్లౌజులు నచ్చినట్లయితే మీరు షేర్ చేసుకోండి. ఇంతసేపు మన లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you very much. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి వీడియో
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
లైవ్.
మీ మీకు ఎలాంటి లైవ్ కావాలో నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను లైవ్ చేస్తా. బ్యాంగిల్స్ కానీ, థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, బ్లౌజెస్ కానీ, శారీస్ కానీ. మరొక మంచి లైవ్తో మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you for watching.
Video నీట్గా రావట్లేదుగా.
Okay, thank you అండి. బాయ్. ఈరోజు లైవ్ ఇది. ఇంకా నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.